ఏంటి సగం కడిగిన గిన్నె తీసుకొచ్చినావు పని చేసి చేసి విసుగొస్తుంది అమ్మగారు కొద్దిసేపు బ్రేక్ తీసుకుంటా అట్లానే సగం సగం పని చేస్తావా సాయంత్రం సాయంత్రంలోపు కడిగేస్తాలేండి అమ్మగారు సాయంత్రం లోప ఫస్ట్ అది తీసుకెళ్ళి కడుగుపో చిరాగ్గా ఉంది తర్వాత బ్రేక్ తీసుకుందిలే నాకు కూడా కడగాలంటే చిరాగ్గానే ఉంది అంతా అత్తి చేసిన సీరియల్ పెట్టండి చూద్దాం అత్త ఏం చేసిందో సీరియల్ ఏం చూస్తావు నాకు బోర్ కొడుతుంది లూడో గేమ్ ఆడదామా లూడోనా ఆటలో మనం పండిపోయాం కానీ ఏదైనా పందెం ఉంటేనే మజా వస్తుంది పందమ్మా ఏం పందం ఆ ఒకవేళ మీరు గెలిచారనుకో సాయంత్రం కూడా నేను పనికి వస్తా ఒకవేళ నేను గెలిచాననుకో మిగిలిన పని మీరు చేసుకోవాలి అమ్మని పెద్ద ప్లానే సర్లే చూద్దాం ఎస్ టచ్ పనికి రెడీగా నమగారు నీ పనిని నీతోనే చేయించా చూడ్చారు నేనే గెలిచాను చారుతో పందం అంటే అలాగే గారు సరే ఇంకేమైనా పందం చెప్పు అయ్యగారు మీద పందం వేసుకుందామా ఆర్య మీదనా ఏం పందం అయ్య గారికి వేరే అమ్మాయిలాగా ఫోన్ చేస్తా ఆయన బాగా మాట్లాడారనుకో నేను గెలిచినట్టు ఆయన సరిగ్గా మాట్లాడలేదనుకో మీరు గెలిచినట్టు ఇది రేపటి పనికి పని ఆర్య ఏమీ తెలియని అమ్మాయిలతో మాట్లాడు అసలు చూడని కూడా చూడడు జెంటిల్మెన్ నాకు తెలుసు ఈసారి గెలుపు నాదే సరే అమ్మగారు అది చూద్దాం నేను మొన్ననే కొ తీసుకున్నా ఫోన్ తీసుకొని తాగండి హలో అయ్య గారు ఆర్య గారు నేను ప్రియాని మీ ఆఫీసే మీ పక్కన డిపార్ట్మెంటే నేనెప్పుడు చూడలేదే నేను మాత్రం మిమ్మల్ని చూస్తూనే ఉంటాను ఇందాక చెప్పా కదా పక్క పక్కన డిపార్ట్మెంట్ ఆ సర్లే గానీ తిన్నారా మీ వాయిస్ చాలా బాగుంటది తెలుసా మీ డ్రెస్సింగ్ కూడా

సరే అమ్మగారు నాకైతే పనేం లేదు రేపు నేను మా ఆయన కలిసి అలా జాలీగా సినిమాకి వెళ్ళేస్తాం ఎల్లుండి కలుద్దామే కుదిరితే ఆ రోజు కూడా పంద వేసుకుందాం సరేనా పోయింట్లో అత్త సుధా సుధా ఏ నువ్ చేస్తున్నావు చారు రాలేదా ఏంటి సీరియస్గా ఉంది ఇప్పుడు ఎలా రా బాబు డ్రెస్సింగ్ సెన్స్ చాలా బాగుంది

ர ஆர் <laughs> <laughs>